ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పాదములకు వందనములు తండ్రి. ఈ రీతిగా దేవా తండ్రి, ఈ దినమందు కమలమ్మ యొక్క దేవా తండ్రి శరీరమును దేవా తండ్రి భూస్థాపన చేయుచుండగా నీ సన్నిధి మాతో ఉంచి బలపరచుము. ఆమె చుట్టూ ఇంతకాలం ఎన్నో దురాత్మ శక్తులు కూడా ఉండి ఉంటాయి. ఆ శక్తులు విడిచి వెళ్ళిన ఆ శక్తులు మా మీద, మా కుటుంబాల మీద, సేవ మీద, ఎవరి మీద గలిబిలి చేయకుండా సహాయం దయచేయండి. ఎవరికి పిరికితనం, విశ్వాసం రానివ్వద్దు. ఎవరు ఎలాంటి బలహీనత కాకుండా దేవా తండ్రి అందరూ ధైర్యంగా ఉండే భాగ్యం మీరు దయచేయము తండ్రి. ఆమె మా మధ్య సంచారం చేసి దేవా కొన్ని దినములు మాతో ఆమె జీవితం పంచుకుని దేవా తాను చేరవలసిన గమ్యస్థానం ఆమె చేరినది. మేమందరం కూడా ఏదో ఒక దినమందు ఆ రీతిగా చేరవలసిన వారమై ఉన్నాము. మేము అక్కడ వారమే కానీ ఇక్కడ వారము కాదు కనుక దేవా తండ్రి, ఆమె నీ నిమిత్తమై దేవా తండ్రి నీ కోసము చేసినది నీ సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉన్నది. దేవా, మేము కూడా అలాంటి జీవితం సంపాదించుకునే భాగ్యం మాకు దయచేయండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొనుము. ఈ కార్యక్రమం నడిపిస్తున్న జాషువా గారు కూడా నీ సన్నిధిని బలముంచి బలపరచుము తండ్రి. గొయ్యితమైన బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకొనుము. పెట్టిన ఇక్కడి వరకు దేవా తండ్రి మోసి తీసుకుని వచ్చిన బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకొని మీరే మహిమ ఘనత పొందమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు ద్వారా అడిగి వేడుకుని పొందుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. మట్టి తీసుకున్నారు.
మట్టి వేసుకోండి, మట్టి వేసుకోండి. అందరూ వేసుకోండి బాబు, అందరూ వేయాలి మట్టి. వచ్చిన వాళ్ళు అందరూ వేయాలి.
తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధ నామమున కమల యొక్క దేహమును మంటికి మంటిగా ఈ భూమికి అప్పగించుచున్నాము.
ప్రభా, ప్రేమగల తండ్రి, ఇదిగో ఇంతవరకు కార్యక్రమం అంతటిలో మీరు ఎంతో జయమిచ్చారు. ఇదిగో అన్ని విషయాల్లో ప్రభా నీ నామానికి మహిమ కలిగే విధంగా మీరు చేశారు. మీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, భూస్థాపన కార్యక్రమంలో కూడా మీరు తోడుగా ఉన్నారు ప్రభా. సైతానికులన్నీ పడగొట్టి నీ నామానికి మహిమ కలిగే విధంగా మేము ఏం చేసినా రావాలి తండ్రి. ఇదిగో మరి ముఖ్యంగా కూడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని బలపరచమని యేసు నామాన అడుగుతున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కమలమ్మ వెళ్ళినటువంటి స్థలంలోనికి మనమందరం కూడా దేవుని రాజ్యం చేరగల కృప మన ప్రభువును రక్షకుడైన మన ప్రభువైన యేసు మనకు అనుగ్రహించును గాక.
తండ్రి, కుమార, శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడు అయినట్లు యుగములనను. ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. ఆమేన్.